Viksit Bharat తమ లక్ష్యమన్నారు బీజేపీ నేతలు. స్వదేశీ పరిజ్ఞానంతోనే పాకిస్తాన్పై యుద్ధం గెలిచామన్నారు. నేడు దేశం ఐక్యంగా ఉందంటే ఆనాటి సర్దార్ వల్లభాయ్ పటేల్ తెగువే కారణమన్నారు. ప్రతి ఒక్కరూ దేశ అభ్యున్నతి కోసం కృషి చేయాలని పిలుపునిచ్చారు BJP leaders.
Twenty forty seven కల్లా ఇండియా వికసిత్ భారత్ గా అవతరిస్తుందన్నారు బీజేపీ స్టేట్ చీఫ్ రామచంద్రరావు. స్వదేశీ ఆయుధాలతో ఆపరేషన్ సింధూర్ నిర్వహించామని, మిషన్ సక్సెస్ అయిందన్నారు. హైదరాబాద్లోని బీజేపీ స్టేట్ ఆఫీస్లో ఆత్మనిర్భర భారత్ వర్క్ షాప్ నిర్వహించారు. ప్రతి ఒక్కరూ దేశీయ ఉత్పత్తులనే కొనుగోలు చేయాలన్నారు రామచంద్రరావు.
ఆర్థికంగా బలమైనటువంటి దేశంగా మనం నిలబడాలి. ఈ దేశం మనం ముందుకు పోవాలి. ఈ దేశం ఎవరిపైన ఆధారపడద్దు. మన ఆత్మ నిర్భర్ భారత్గా మనం ఉండాలి అనేటువంటి ఆలోచనతో నరేంద్ర మోదీ గారు తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల ఈరోజు భారతదేశము ప్రపంచంలో ఆర్థిక వ్యవస్థలో నాలుగో స్థానంలో, పెద్ద పెద్ద నాలుగో స్థానంలో ఉన్నది. ఇది fourth largest economy going economy the world. ఈ రోజు మనము మన ఒక వస్తువును మనం వాడమంటా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం నాలుగు కార్మిక కోడ్లను అమల్లోకి తెచ్చిన సందర్భంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ హర్షం వ్యక్తం చేశారు. ఇరవై తొమ్మిది పాత చట్టాలను సరళీకృతం చేసి ఆధునిక చట్టాన్ని సృష్టించామన్నారు బండి సంజయ్. ప్రతి కార్మికుడికి కనీస వేతన హామీ ఉంటుందని చెప్పారు. ఇది భారతదేశ శ్రామిక శక్తికి ప్రధాన మార్పన్నారు సంజయ్. సర్దార్ వల్లభాయ్ పటేల్ వల్లే భారతదేశం ఐక్యంగా ఉందన్నారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పటేల్ చేసిన కృషి మరవలేనిదని చెప్పారు. వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిర్వహించిన యూనిటీ మార్చ్లో పాల్గొన్నారు ఎంపీ రఘునందన్. ప్రతి ఒక్కరూ దేశ అభ్యున్నతి కోసం కృషి చేయాలన్నారు. యువత దేశ రక్షణలో ముందుండాలని సూచించారు.
భారతదేశం పటం లోపల మధ్యలో వేరే దేశాలు ఉండడానికి వీల్లేదని ఈ దేశ తొలి హోంమంత్రి అయినటువంటి గౌరవనీయులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు భారత ప్రభుత్వాన్ని ఒప్పించి అన్ని రాజ్యాలు కూడా భారతదేశ సార్వభౌమాధికారాన్ని ఒప్పుకోవాలి, భారతదేశంలో కలవాలి అని చెప్పినప్పుడు దాదాపు దేశంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది శాతం మంది రాజులు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించిండ్రు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా మన దేశం ఒకటిగా నిలబడడానికి ఆ రోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ తీసుకున్నటువంటి ఆ నిర్ణయం ఉపయోగపడింది.
రైతులు దళారులను నమ్మొద్దని అన్నారు బీజేపీ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు. వడ్లను ప్రభుత్వ కొనుగోలు సెంటర్లలోనే అమ్మాలని సూచించారు. సన్న వడ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తోందన్నారు. కొమరంభీం జిల్లా దహేగాంలో పర్యటించిన పాల్వాయి వరి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు.